హాయ్ అండి. వ్యవసాయం చేయడం అంటే రాను రాను ఇంకా టాస్క్ అవుతున్నది. ఏమిటో భూసార సమస్యలు ఏమిటో ఏమిటో పంట దిగుబడి అయితే సరిగా రాలేదు మాకు పత్తి. మేము మూడు ఎకరాలు కౌలుకు పెట్టాము. సో ఇది మొత్తం దొక్కినాక ఆరు బత్తాలు నరైంది. మూడు ఎకరాల చేను, అది సెకండ్ పత్తి, సెకండ్ ఇయర్. ఎంత డౌన్ ఉందండి. విత్తనాలు అయితే ఫస్ట్ పెడితే మొలవలేదు సగం, మళ్ళా పెట్టడం జరిగింది. టూ టైమ్స్ పెట్టాము. అంత డబుల్ డబుల్ వర్క్ అయింది, అయినా సరిగా మొలవలేదు. సో మొలిసినవి కూడా అంత వానకి బాగా నెరవడి నెరవడి లేటుగా పికప్ అయినాయి. ఇంకా వాటికి చిన్నగా కొన్ని పెద్ద సంవత్సరం పండుతుందన్న ఒక ఆశ మీదనే రైతు వ్యవసాయం చేస్తూ ఉంటాడు.
ఈ సంవత్సరం కాకపోయినా వచ్చే
సో అది ఎక్కువ శాతం అయితే ఎవరు గమనించారండి. రైతుకు ఉన్న సమస్య, రైతు ఆశ అయితే ఎట్లా ఉంటుందంటే ఇప్పుడు కాకపోతే రేపు, ఇప్పుడు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఇదే ఆశ మీద చేసుకుంటా నడుస్తాడు. Thank you for.